అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి దిల్ జలాలి వల్ ఇక్రామ్ నహ్మదుహు హమ్ద الذاكرين والشاكرين ونستغفره استغفار الخاشعين المخبتين سبحانه وتعالى المتفرد بالجلال والكمال والفضل والإنعام شرع لعباده الأحكام ورفع عنهم الحرج والآثام وما جعل عليكم في الدين من حرج. ونصلي ونسلم على من بعثه الله رحمة للعالمين وما أرسلناك إلا رحمة للعالمين. ما من خير إلا ودلنا عليه وما من شر إلا وحذرنا منه فتركنا على المحجة البيضاء ليلها كنهارها لا يزيغ عنها إلا هالك. فاللهم صل وسلم على نبينا محمد وعلى آله وأصحابه الطيبين الطاهرين. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا إذا نودي للصلاة من يوم الجمعة فاسعوا إلى ذكر الله وذروا البيع ذلكم خير لكم إن كنتم تعلمون. فإذا قضيت الصلاة فانتشروا في الأرض وابتغوا من فضل الله واذكروا الله كثيرا لعلكم تفلحون. وإذا رأوا تجارة أو لهوا انفضوا إليها وتركوك قائما قل ما عند الله خير من اللهو ومن التجارة والله خير الرازقين. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపా అనుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఅలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, ఇస్లామీయ వాణిజ్యపు ప్రాథమిక సూత్రాలు.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, విశ్వసించిన ప్రజలారా, శుక్రవారం సవా సమావేశం రోజున నమాజు కోసం పిలుపు ఇచ్చినప్పుడు మీరు వెంటనే అమ్మకం కొనుగోళ్ల వ్యవహారాలు వదిలేసి అల్లాహ్ స్మరణ వైపునకు పరిగెత్తండి. మీరు అర్థం చేసుకుంటే ఇది మీకెంతో శ్రేయస్కరమైనది. నమాజు ముగిసిన తర్వాత మీరు భూమి నలువైపులా విస్తరించి అల్లాహ్ అనుగ్రహం, జీవనోపాధిని అన్వేషించవచ్చు. ఆ సందర్భంలో కూడా అల్లాహ్ను ఎక్కువగా స్మరిస్తూ ఉండండి. దీనివల్ల మీకు సాఫల్య భాగ్యం లభించవచ్చు. అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ జుమాలోని ఈ మూడు ఆయత్లలో మూడు విషయాల యొక్క ప్రాధాన్యతను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేయడం జరిగింది. అందులో ప్రథమమైనది నమాజు విశిష్టత. మనం ఎంత బిజీగా ఉన్నా నమాజు సమయం అయింది అంటే ఆ పనులన్నిటినీ పక్కన పెట్టి నమాజుకి మనం పెద్దపీట వెయ్యాలి, దానికోసం సమయం కేటాయించాలి. రెండవది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్రయ విక్రయాల గురించి, వాణిజ్యం మరియు వ్యాపారం గురించి తెలియజేస్తూ నమాజు పూర్తవ్వగానే జీవనోపాధి అన్వేషణ నిమిత్తం అనేది మీరు భూమిలో సంచరించండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశించాడు. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వ్యాపార లావాదేవీల్లోనూ విందులు వినోదాల్లోనూ పడి అల్లాహ్ నామ స్మరణ ఎడల విస్మరణకు మీరు లోను కాకండి. మీరు అనుకుంటున్న యొక్క ఈ జీవనోపాధి కన్నా, వినోదాలు, ఈ విందుల కన్నా శ్రేష్టతరమైన యొక్క ప్రతిఫలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద ఉంది. అల్లాహ్ ఖైరుర్ రాజికీన్ అంటే ఉపాధి ప్రదాతల్లోకెల్లా గొప్ప ఉపాధి ప్రదాత అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవేయడం జరిగింది. అభిమాన మిత్రులారా, శ్రమైక జీవన సౌందర్యం అనేది సత్య ప్రవక్తలందరి జీవితాల్లో మనకు దర్శనమిస్తుంది. కనుక కొందరు కూలీ పని చేస్తే, మరికొందరు కొయ్య పని చేస్తే, ఇంకొందరు వ్యవసాయాన్ని వృత్తిగా చేసుకుంటే, మరికొందరు వ్యాపారాన్ని వారు వృత్తిగా చేసుకున్న వారు ప్రవక్తలు ఉన్నారు. ఇక మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా ఆయన వ్యాపారం చేశారు. మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కొన్ని కీరాతులకి బదులుగా అజియాద్ యొక్క కొండల్లో ఆయన మేకల్ని మేపడం జరిగింది. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా యొక్క పరిసరాల్లో వ్యవసాయపు యొక్క పని కూడా ఆయన చేసినట్టు మనకు తెలుస్తుంది. అభిమాన మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఉల్లేఖనం ఏంటంటే, తలబు కస్బిల్ హలాలి ఫరీదతున్ బఅదల్ ఫరీదా, ధర్మసమ్మతమైన జీవనోపాధిని సంపాదించడం అనేది ధార్మిక ఫర్జ్ తర్వాత రెండవ యొక్క స్థానంలో గల యొక్క ఫర్జ్ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ధార్మిక ఫర్జ్ ఏమిటంటే అర్కానుల్ ఇస్లాం, షహాదతైన ఉంది, నమాజ్ ఉంది, రోజా ఉంది, జకాత్ ఉంది, హజ్ ఉంది. ఇవన్నీ మొదటి ఫర్జులుగా వస్తాయి. తర్వాత యొక్క ఫర్జు ఏమిటంటే మనం ధర్మసమ్మతమైన జీవనోపాధి కోసం అన్వేషణ అనేది చెయ్యడం. కనుక ఇబ్నె కసీర్ రహమహుల్లాహ్ గారి యొక్క తఫ్సీర్లో అర్రాక్ బిన్ మాలిక్ రహమహుల్లాహ్ గురించి వచ్చిన యొక్క విషయం ఏమిటంటే, ఆయన నమాజు పూర్తయిన తర్వాత మస్జిద్ యొక్క తలుపు దగ్గర నిలబడి ఇలా దువా చేసేవారు: అల్లాహుమ్మ ఇన్ని అజబ్తు దావతక వసల్లైతు ఫరీజతక వంతషర్తు కమా అమర్తని ఫర్జుక్ని వ అంత ఖైరుర్ రాజికీన్. ఓ అల్లాహ్, నీ పిలుపు నేను స్పందించి నీ సన్నిధికి వచ్చాను. అలాగే నా మీద విధిగావించిన యొక్క నమాజు నేను పూర్తి చేసుకున్నాను. అలాగే నమాజు అనంతరం ఇక భూమిలో నేను సంచరించబోతున్నాను జీవనోపాధి నిమిత్తం. కనుక నాకు ఉత్తమమైన జీవనోపాధిని ప్రసాదించు. జీవనోపాధిని ప్రసాదించే వారిలోకెల్లా గొప్ప యొక్క ఉపాధి ప్రదాతవు నువ్వు అని ఆయన దువా చేసుకుని మసీద్ నుండి బయటికి వెళ్ళేవారు. కనుక అభిమాన మిత్రులారా, హలాల్ సంపాదన ఘనత విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన ఒక మాట ఏమిటంటే, మన్ తలబ దున్యా హలాలన్ వ ఇస్తిఅఫాఫన్ అనిల్ మస్అల వ సఅయన్ అలా అయాలిహి వ తఅత్తుఫన్ అలా జారిహి లకి లకియ అల్లాహ వ వజ్హుహు కల్ కమ్రి లైలతిల్ బదర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే ధర్మ సంపదమైన యొక్క రీతిలో జీవనోపాధిని సంపాదించాలన్న ఉద్దేశంతో, ప్రజల ముందు చేయి చాచే దౌర్భాగ్య స్థితి రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో, ఇంటిల్లి పాదిని బాగా చూసుకోవాలన్న ఉద్దేశంతో, అలాగే ఇరుగు పొరుగు వారితో మంచిగా వ్యవహరించాలన్న ఉద్దేశంతో, ఎవరైతే వ్యాపారం చేస్తారో, జీవనోపాధిని అన్వేషిస్తారో వారు రేపు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో కలుసుకున్నప్పుడు వారి ముఖాలు అనేవి పుణ్యమి చంద్రుని వలె దేదీప్యమానంగా అవి వెలిగిపోతూ ఉంటాయి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అదే సందర్భంలో అధర్మ సంపాదన నుండి ఆయన హెచ్చరించారు కూడా. కనుక ఆయన సెలవిచ్చిన మాట ఏమిటంటే, లా యద్ఖులుల్ జన్న, ఏ మాంసపు యొక్క ముక్క అయితే అధర్మ సంపాదనతో పోషించబడిందో అది స్వర్గంలో ప్రవేశించజాలదు, నరకమే దాని నివాసం అనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరించారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, యఅతి అలన్నాసి జమాను లా యుబాలిల్ మర్ఉ మా అఖద మిన్హు అమినల్ హలాలి అమ్ మినల్ హరామి. ఒక కాలం వస్తుంది, ఆ సమయంలో మనిషి సంపాదనే ముఖ్యంగా చూస్తాడు కానీ, ధనార్జనే ధ్యేయంగా జీవిస్తాడు కానీ, అది ధర్మసమ్మతంగా అతనికి లభిస్తున్నదా అధర్మంగా వస్తున్నదని అతను ఖాతరు చెయ్యడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక అధర్మ సంపాదన వల్ల కలిగే అరిష్టాలు మనం తీసుకున్నట్లయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రవక్తలందరినీ చెప్పిన మాట ఏమిటంటే, యా అయ్యుహర్ రుసుల్ కులు మినత్ తయ్యిబాతి వఅమలు సాలిహా, ఓ నా ప్రవక్తల్లారా, మీరు పవి పరిశుద్ధమైన పవిత్రమైన యొక్క ఆహారాన్నే భుజించండి, అలాగే సత్కర్మలు చెయ్యండి. కనుక ఇటు ధార్మికంగాను అటు సాంఘికంగాను మనిషి ధర్మపరాయణుడిగా జీవించాలని ఒక హితోక్తి అందులో ఇందులో దాగి ఉంది. మరి అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే, ఎవరైతే అధర్మ సంపాదనకు అలవాటు పడతారో వారిని హెచ్చరిస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏంటంటే, అలాంటి ఒక వ్యక్తి సుదీర్ఘ ప్రయాణం చేసి కాబా చేరుకున్నాడు. అతని జుత్తు మొత్తం నెరిసి ఉంది, బట్టలు మొత్తం అనేది ముతకబారి ఉన్నాయి. చూస్తుంటేనే చాలా సుదీర్ఘ ప్రయాణం చేసి వచ్చిన యొక్క బాటసారిలా కనబడుతున్నాడు. అతను కాబా దగ్గరికి వెళ్ళి, యా రబ్బీ యా రబ్బీ, నా ఫలానా యొక్క అవసరం ఉంది, దాన్ని తీర్చు, నా ఈ మొరను ఆలకించు అని దీనాతి దీనంగా అతను వేడుకుంటున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నాడు, అతని ఆ యొక్క మొర ఎలా ఆలకించబడుతుంది? అతను తిన్నది హరాం, అతను తాగినది హరాం, అతను తొడిగినది హరాం, అతని యొక్క శరీరపు ప్రతి ఒక్క భాగము అధర్మ సంపాదనతోనే పోషించబడింది. మరలాంటప్పుడు అతని యొక్క మొర ఎలా అలా ఆలకించబడుతుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక అభిమాన మిత్రులారా, వాణిజ్య వ్యాపార విశిష్టత విషయానికి మనం వచ్చినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, యా అయ్యుహల్లదీన ఆమను లా తఅకులు అమ్వాలకుం బైనకుం బిల్ బాతిల్ ఇల్లా అన్ తకూన తిజారతన్ అన్ తరాదిన్ మిన్కుం.
మీరు వండొక్కరి యొక్క సంపదను, సొమ్మును అన్యాయంగా కబళించకండి, స్వాహా చెయ్యకండి. అయితే ధర్మసమ్మతమైన యొక్క వ్యాపార ఆధారంగా అది జరగాలి అని మహనీయ అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవేయడం అనేది జరిగింది. అలాగే అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఉల్లేఖనాన్ని మనం తీసుకున్నట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, అలైకుం బిత్తిజార, మీరు వ్యాపారాన్ని గట్టిగా పట్టుకోండి. ఎందుకు అంటే పదింతల జీవనోపాధి ఏదైతే ఉంటుందో అందులో తొమ్మిది ఇంతలు, తొమ్మిది భాగాలు వ్యాపారంలోనే ఉంచబడ్డాయి అని మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహిమహుల్లాహ్ గారిని ప్రశ్నించడం జరిగింది. ఒక వ్యక్తి దగ్గర ఒక దీనార్ సదకా దీనార్ వచ్చింది, ఒక వ్యక్తి దగ్గర అతను విద్యాబోధ చేసి ఒక దీనార్ సంపాదించాడు, ఒక వ్యక్తికి ప్రభుత్వ ఖజానా నుంచి ఒక దీనార్ లభించింది, ఒక వ్యక్తి అతను సొంత వ్యాపారం చేసి ఒక దీనార్ సంపాదించాడు. ఈ యొక్క దీనాలలో ఏ దీనారు గొప్పది అంటే వ్యాపారం చేసి సంపాదించిన దీనారు అని ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహిమహుల్లాహ్ గారు సెలవీయడం అనేది జరిగింది. అలాగే అభిమాన మిత్రులారా, వ్యాపారం చాలా ఉత్తమమైనదని, ఆ వ్యాపారంలో కూడా బట్టల వ్యాపారం కానీ, అత్తరు వ్యాపారం కానీ, అలాగే ధాన్య వ్యాపారం కానీ, అలాగే గుర్రాల వ్యాపారం కానీ చాలా ఉత్తమమైనది అన్న విషయాన్ని మన పూర్వీకులకు తెలియజేయడం జరిగింది. అలాగే అభిమాన మిత్రులారా, సహాబాలో మహా ఉద్దండ యొక్క సహాబాలు ఎవరైతే ఉన్నారో, గొప్ప గొప్ప సహాబాలు ఎవరైతే ఉన్నారో వారందరూ వ్యాపారవేత్తలే, వారందరూ వ్యాపారం చేసిన వారే అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా అనేది గమనించాలి. కనుక అభిమాన మిత్రులారా, ఉమర్ రదియల్లాహు అన్హు గారు సెలవిచ్చిన ఒక మాట ఏంటంటే, మీలో ఒక వ్యక్తి ఒకే చోట కూర్చుండిపోయి చేతులెత్తి అల్లాహ్తో దువా చేస్తూ అల్లాహ్ మర్జుక్ని అల్లాహ్ మర్జుక్ని అని అతను అనకూడదు. అతను శ్రమించాలి, కష్టపడాలి. ఎందుకంటే ఆకాశం అనేది బంగారు వెండిని కురిపించదు కదా అని ఉమర్ రజియల్లాహు తాలా అన్హు సెలవిచ్చారు. అలాగే అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వతఆలా శుక్రవారం నమాజు, జుమా నమాజు తర్వాత వ్యాపారంలో సమృద్ధిని, శుభాన్ని కలుగజేస్తాడు అని పండితులు మొదట్లో మనం చెప్పుకున్న యొక్క ఆయతు ఆధారంగా సెలవీయడం అనేది జరిగింది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దువా చేశారు. అదేమిటంటే, నా సముదాయపు యొక్క ఉదయపు ప్రారంభ యొక్క వేళలో అల్లాహ్ను శుభాన్ని ప్రసాదించు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, సఖర్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు, అతను గొప్ప వ్యాపారి.
అతను తన బృందాన్ని అనేది పెందలాడే పంపించేసేవాడు. తద్వారా అతనికి పెద్ద ఎత్తున లాభం వచ్చేది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవీయడమే కాకుండా ఏ పనికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పంపాలన్నా, చివరికి యుద్ధ నిమిత్తం అనేది సాగనంపాలన్నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహాబాల్ని పెందలాడే పంపించేసేవారు అన్న విషయం కూడా మనకు అర్థమవుతుంది. ఇక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇక వ్యాపార వ్యాపారుల్లో ఉత్తమ వ్యాపారి ఎవరు అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, రిజాలుల్ లా తుల్హీహిం తిజారతున్ వలా బైఉన్ అన్ దిక్రిల్లాహ్ వ ఇకామిస్ సలాతి వ ఈతాయిజ్ జకా. ఏ వ్యాపారులు వారు వ్యాపారం చేసుకుంటూ సమయానికి చక్కగా అల్లాహ్ను కూడా స్మరించుకుంటున్నారు, సమయానికి నమాజులు కూడా చదువుకుంటున్నారు, అలాగే వారిపై అల్లాహ్ సుబ్హానహు వతఆలా విధిగా విధించిన జకాత్ని కూడా వారు సజావుగా నిర్వర్తిస్తున్నారు అంటే వీరు ఉత్తమమైన వ్యాపారులు అని స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవీయడం అనేది జరిగింది. కనుక అబ్దుల్లాహ్ బిన్ మసూద్ రజియల్లాహు తఆలా అన్హు బజార్లో ఉండేవారు. చాలామంది వ్యాపారం అనేది చేస్తుంటారు కదండి. వారిలో కొందరు అజాన్ వినబడగానే అంత వ్యాపారం వదిలేసి వారు మసీద్ వైపునకు వెళ్ళిపోయేవారు. వారిని చూసి అబ్దుల్లాహ్ బిన్ మసూద్ రజియల్లాహు అన్హు గారు సెలవిచ్చేవారు, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆ ఆయతులో పేర్కొన్న అదృష్టవంతులు ఒకవేళ మీరు వారిని చూడదలుచుకుంటే వీరే అని ఆయన ఆ సందర్భంగా సెలవీయడం అనేది జరిగింది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, గమనించాల్సిన మరొక విషయం ఏమిటంటే వ్యాపారస్తులు అనేవారు రెండు రకాలు ఉంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, అస్తాజిరు సదూకుల్ అమీను మా నబియ్యిన వసిద్దీకిన వషుహదా. సత్యవంతుడైన నిజాయితీపరుడైన వ్యాపారి ఎవరి సరసన ఉంటాడండి? సత్యవంతుల సరసన ఉంటాడు, సిద్దీకుల సరసన ఉంటాడు, అలాగే ప్రవక్తల సరసన స్వర్గంలో ఉంటాడు. సుబ్హానల్లాహ్. ఇది ఒకటి. రెండవది ఏమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అత్తుజ్జారు యుహ్షరూన యౌమల్ ఖియామా ఫుజ్జారన్ ఇల్లా మనిత్తకల్ మనిత్తకల్లా వబర్ర వసదక. రేపు ప్రళయదినాన వ్యాపారస్తులు మహాదుష్టులుగా లేపబడతారు, మహానీచులుగా లేపబడతారు. అయితే అల్లాహ్ ఎడల తక్కువ కలిగి వ్యవహరించిన వ్యక్తి, సత్యం పలికిన వ్యక్తి, అలాగే సద్వ్యవహారం జరిపిన వ్యక్తి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ వ్యాపారక విలువల్ని తెలియజెప్పిన మాట ఏమిటంటే, ఏదేని ఒక వస్తువులో ఒక లోపం ఉంది అంటే ఆ లోపాన్ని మీరు తెలియజేయండి కొనే వ్యక్తికి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవీయడమే కాకుండా, ఒకవేళ ఒక వ్యక్తి ఆ లోపాన్ని దాచి ఉంచి గనక ఎదుటి వ్యక్తిని మోసం చేసినట్లయితే అతని మీద అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆగ్రహం అనేది విరుచుకుపడుతుంది. అతన్ని దైవదూతలు అభిశపిస్తూనే ఉంటారు. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంగా ఆయన నడిచి వెళుతుంటే గోధుమలు అమ్ముతున్నాడు ఒక వ్యక్తి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలా లోపల చేయి పెట్టి చూ చూసేసరికి పైన గోధుమలు ఎండి ఉన్నాయి, లోపల గోధుమలు అనేవి అవి పూర్తిగా తడిసిపోయి ఉన్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నది, ఏమిటయ్యా ఇది అంటే, ఉదయ ప్రవక్త రాత్రి అంది వాన కురిచింది, ఆ కారణంగా అనేది గోధుమలు అనేవి తడిసిపోయాయి అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మరి విషయం అలా అయినప్పుడు ఆ తడిసిన గోధుమని కదా నువ్వు పైన పెట్టాలి. కనుక ఆ సందర్భంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మోసం చేసే వ్యక్తి అతనితో మాకు ఎలాంటి సంబంధం లేదు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇమాం అబూ హనీఫా యొక్క ఒక గాథ మీ ముందర పెడుతున్నాను. అలీ బిన్ హఫజ్ బజ్జార్ రహమహుల్లాహ్ గారు తన తండ్రి హఫజ్ బిన్ అబ్దుర్ రహమాన్ నుండి ఆయన ఉల్లేఖిస్తున్న యొక్క సంఘటన ఏమిటంటే, హఫజ్ బిన్ అబ్దుర్ రహమాన్ ఆయన ఎవరంటే పార్ట్నర్. ఇమాం అబూ హనీఫా ముందు గొప్ప వ్యాపారి కనుక పార్ట్నర్. ఇమాం అబూ హనీఫా బాగా నొక్కి చెప్పేవారు, అయ్యా ఫలానా ఫలానా వస్తువులో ఫలానా ఫలానా బట్టల్లో కానీ ఈ లోపాలు ఉన్నాయి, ఒకవేళ నువ్వు వెళ్ళి అమ్మాలనుకుంటే ఈ లోపాన్ని చూపించి అమ్ము అని చెప్పేవారు. కనుక ఒక సందర్భంలో ఏం జరిగిందంటే ఆయన చెప్పడం మర్చిపోయారు, ఆ యొక్క సామగ్రి మొత్తం అనేది అమ్ముడుపోయింది. వచ్చిన తర్వాత నువ్వు చెప్పావా అంటే చెప్పలేదు, నేను మర్చిపోయానంటే అప్పుడు ఆయన ఇక మీదట నేను నీతో భాగస్వామ్యం అనేది పాలు పంచుకోను, నువ్వు నా పార్ట్నర్ కాదు అని చెప్పడమే కాకుండా అక్కడ వచ్చిన ఆ యొక్క పైకం ఏదైతే ముప్పై వేల దీన దిరములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఆయన దానం చేసేయడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ఇది మనం గమనించాలి. అలాగే వ్యాపార విషయంలో మనం గమనించాల్సిన మరొక విషయం ఏమిటంటే కొలతల్లో తూనికల్లో అనేది దండి కొట్టడం, అంటే తగ్గించి ఇవ్వడం. కనుక అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు గారు సెలవిస్తున్న మాట ఏమిటంటే, ప్రవక్త సలసం మదీనా వచ్చిన తర్వాత అవతరించిన తొలి యొక్క సూరా ఏది అంటే సమాజానికి సంఘానికి సంబంధించి ఈ సూరా. ఎందుకంటే మదీనా వాసులు ఎక్కువగా వ్యాపార విషయంలో మోసం చేసేవారు. వాళ్ళు ఇచ్చేటప్పుడు తక్కువగా ఇచ్చేవారు, తీసుకునేటప్పుడు ఎక్కువగా తీసుకునేవారు. కనుక వైలుల్ లిల్ ముతఫిఫ్ అన్న అన్న యొక్క సూరా ఏదైతే ఉందో మదీనాలో అవతరించింది. ఆ కారణంగా అక్కడ ఉన్న యొక్క ఆ మార్కెట్ సంస్కరించబడింది, వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వారిలో గొప్పగా మార్పు వచ్చింది అని ఆయన సందర్భంగా సెలవీయడం జరిగింది. అలాగే అభిమాన మిత్రులారా, ఇలా మనం చేయడం వల్ల, అలా దండి కొట్టడం వల్ల, మోసం చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే అభిమాన మిత్రులారా, షుఐబ్ అలైహిస్సలాం జాతికి జరిగిన యొక్క దుర్గతే మనకు కూడా పట్టే యొక్క ప్రమాదం ఉంది. కనుక అల్లాహ్ సుబ్హానహు తఆలా వారి మీద మూడు రకాల శిక్షల్ని అల్లాహ్ సుబ్హానహు తఆలా పంపడం జరిగింది. అందులో భూకంపం ఒకటే అయితే, మరొకటి అభిమాన మిత్రులారా ఆకాశం నుండి నిప్పులు కురిపించడం ఒకటైతే, అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీడను శిక్షగా వారి కోసం పంపించడం అనేది జరిగింది. కరువు కటాక కటాకాలతోటి వారు తన విలవిల్లాడారు అని కూడా మనకు ఈ యొక్క చరిత్రక ఆధారాల ద్వారా అనేది తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ అభిమాన మిత్రులారా, పెద్దలు చెప్పిన మాట ఏమిటంటే, ఇదాజి అర్దన్ యూఫూనల్ మిక్యాల వల్ మీజాన ఫఅతిరిల్ ఖియామ బిహా. నువ్వు ఒక ప్రదేశానికి వచ్చా అక్కడ తూనికల్లో కొలతల్లో అనేది వాళ్ళు చాలా న్యాయంగా అనేది వ్యవహరిస్తున్నారంటే అక్కడ నువ్వు నివాసం ఏర్పరచుకో, ఎక్కువ కాలం అయినా పర్వాలేదు, అక్కడ నువ్వు ఉండేందుకు ప్రయత్నించు. ఒకవేళ అక్కడ ప్రజలు దండి కొడుతున్నారు, కొలతల్లో తూనికల్లో వారు అనేది తగ్గించి ఇస్తున్నారంటే అలాంటి ప్రాంతాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వదిలేసి నువ్వు వెళ్ళిపోవని పూర్వీకులు చెప్పిన మాటను కూడా మనం ఈ సందర్భంగా గమనించాలి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, మనం అమ్మే విషయంలో అబద్ధపు ఒట్టేసి అమ్మడం అనేది ఇది నిషిద్ధము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏంటంటే, నువ్వు అబద్ధపు ఒట్టు వేయడం వల్ల నీ ఆ వస్తువు అమ్ముడుపోతుంది, వ్యాపారం కూడా బంగారంగా ఉంటుంది. అయితే నీకు వచ్చే యొక్క ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయం అనేది శుభరహితమై ఉంటుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే, ఒక వ్యాపారి వ్యాపారం చే చేయాలనుకున్న వ్యక్తి అతను దానా ధర్మాలు కూడా చేస్తూ ఉండాలి. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, వ్యాపారం చేసేటప్పుడు మాట మంది మాటల్లో చాలా మాటలు అనేవి అనరాని మాటలు కూడా అనేస్తుంటారు, అనవసర మాటలు కూడా వచ్చేస్తుంటాయి. కొన్ని సందర్భాల్లో అతను ఒట్టు కూడా వేసేస్తూ ఉంటాడు. కనుక ఇవన్నీ తప్పులు కనుక వాటి యొక్క పరిహార నిమిత్తం అనేది దాన ధర్మాలు చెయ్యాలని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవీయడమే కాకుండా వ్యాపార లావాదేవీల విషయంలో మనిషి మెతక వైఖరిని అవలంబించాలని, పెద్ద మనసును అతను ప్రదర్శించాలి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే ఒక వ్యక్తి గురించి తెలియజేస్తూ అతన్ని దైవదూత ప్రశ్నించాడు, అయ్యా నువ్వు చేసుకున్నాక మంచి ఏదైనా ఉంది అంటే, నాకైతే ఏ మంచి గుర్తులేదు, అయితే ఒక విషయం మాత్రం గుర్తుంది, నేను వ్యాపారం చేసేవాడిని కనుక అమ్మేటప్పుడు ధనికుడైతే అతనికి కాస్త వ్యవధి వ్యవధి అనేది ఇచ్చేవాడిని, తర్వాత ఆయన ఇవ్వు అని. ఒకవేళ నిరుపేదైతే నేను అతన్ని మన్నించేసేవాడిని. ఇది మాత్రం నాకు నేను చేసిన మేలుగా గుర్తు ఉందా గుర్తు ఉంది అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆ సందర్భంగా చెప్తున్నాడట, ఇతను నా దాసుల ఎడల ఇంత మన్నింపు యొక్క వైఖరితో వ్యవహరించాడు కనుక నేను ఇతన్ని మన్నించేస్తున్నాను, ఇతన్ని స్వర్గానికి తీసుకెళ్ళండి అని. కనుక అభిమాన మిత్రులారా, ఇది మనం గమనించాలి. అలాగే మనం ఏ యొక్క జీవనోపాధిని సంపాదిస్తామో లక్ష్యమేమి ఉండాలండి? ఒకటేమిటంటే అల్లాహ్ ఆదేశాన్ని పాలిస్తున్నాము ఒకటి. రెండవది ఏమిటంటే మనం మన పిల్లల్ని వారు ఒకరి ముందర చేయి చాచకుండా, వారికి ఒకరి అవసరం రాకుండా ఆత్మగౌరవంతో బతకాలని సంపాదిస్తున్నాం. ఒకటి, మన సమాజానికి మేలు చేయాలి, సంఘానికి మేలు చేయాలి, అవసరార్థులను ఆదుకోవాలనే సంకల్పాలు అనేది మనలో ఉండాలి. ఇవి కాకుండా మనిషి కేవలం ధనార్జనే ధ్యేయంగా గనక జీవించినట్లయితే అభిమాన మిత్రులారా, కొనే వ్యక్తులు ఉండడా ఉండాలే కానీ అమ్మడానికి ఇక్కడ అన్నీ ఉన్నాయన్నట్టుగా ప్రపంచం నేడు తయారైంది. కనుక అవయవ వ్యాపారం మీరు చూసుకోవచ్చు, డ్రగ్స్ చూసుకోవచ్చు, ఇవి చూసుకోవచ్చు, అవి చూసుకో, అన్నీ అమ్ముతున్నారు. కారణం ఏంటి? వారికి ధనం రావాలే కానీ అది అధర్మమా ధర్మమా అన్నాక బేరు అనేది ఎవరు వేసుకోవడం లేదు. కనుక ఇది మనం గమనించాల్సిన విషయము. అదేవిధంగా అభిమాన మిత్రులారా, గమనించాల్సిన మరొక విషయం ఏంటంటే మనిషి దగ్గర ఉన్న అసలు సంపద ఏంటంటే ధర్మం. సోదరులారా, మనిషి దగ్గర ఉన్న అసలు యొక్క సంపద ధర్మం. తన ధర్మాన్ని మనిషి కాపాడుకునే ప్రయత్నం చేయాలి. కనుక ఆ నిమిత్తం మనిషి అతను వ్యాపారి అయితే సమయం కల్పించుకొని అతను మసీదుకి వచ్చి అల్లాహ్ స్మరణలో లీనమవ్వాలి ఒకటి. రెండవది, వ్యాపారం చేస్తూ కూడా అల్లాహ్ను స్మరిస్తూ కనుక అతను నడుచుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, ఇలా కనుక అతను జీవించినట్లయితే ఏక సమయంలో అతను దీన్దారు కూడా అవుతాడు, ఏక సమయంలో అతను దియానద్దారు కూడా అవుతాడు. కనుక దీన్దారి అంటే ఈ వేషధారణ, నమాజుల యొక్క పాలన, జకాతు చెల్లింపు, ఇవన్నీ దీన్దారి కిందికి వస్తాయి. మరి అమానద్దారి, దియానద్దారి అంటే ఏమిటి? ప్రాపంచిక విషయాలలో, ప్రాప వ్యాపార లావాదేవీలో, ఇతర యొక్క వ్యవహారాలలో న్యాయబద్ధంగా నిజాయితీగా వ్యవహరించడం. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనల్ని ధర్మపరాయణులుగా, నిజాయితీపరులుగా తీర్చిదిద్దాలని, అలా మనం ఎదిగేలా అల్లాహ్ సుబ్హానహు వతఆలా దీవించాలని మనఃపూర్వకంగా వేడుకుంటున్న మాట నేను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వదిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.